ఆయన మొన్ననే ఆహ్వానించారు. తెలుగుదేశం పార్టీకి మీరు సెటిల్ అయితే కూడా సరైన న్యాయం అక్కడ జరగలేదన్న భావన ఏమైనా ఉందా?
న్యాయం జరగలేదని కాదు, బట్ సమూహం అక్కడ ఎందుకో ఎప్పుడు వెళ్ళినా కూడా చూద్దాం చేద్దాం అనే మాటే తప్ప కాన్ఫిడెంట్గా నేనున్నాను, నేను చూసుకుంటాను అనే మాట ఎప్పుడు అక్కడి నుంచి రాలేదు. సో అందుకోసం నేను విరమించుకున్నాను ఆ పార్టీ.
మీకు Pawan Kalyan అత్యంత సన్నిహితులు, janasena party ఉంటుండగా మీరు వైసీపీని చూస్ చేసుకోవడానికి గల కారణం?
సార్, అది ఫ్రెండ్షిప్ వేరు, రాజకీయాలు వేరు. సో ఎందుకంటే నా స్నేహితుడైనా డెఫినెట్గా నేను ఆయన సక్సెస్ అయితే నేను సక్సెస్ అయినట్టు ఫీల్ అవుతాను డెఫినెట్గా. అండ్ అలాగే నాకు ఈ పార్టీ ఆ పార్టీ అన్ని పార్టీలు అందరు తెలిసిన వాళ్ళే. సో ఓకే, జగన్ రావాలి, జగన్ కావాలి అని ప్రజలు కోరుకుంటున్నారు, మనం కూడా చేయూత చేద్దాం అని చెప్పేసి రావడం జరిగింది. ఈ కండువా కప్పుకోవడం జరిగింది.
సార్, జనసేన ప్రభావం ఏమైనా ఉండే ఎఫెక్ట్ ఉందా సార్?
సో ఈసారి అయితే మీరు పోటీలో ఉండట్లేదు
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జనసేన ప్రభావం ఉండే ఎఫెక్ట్ ఉంటుందా? ఎన్ని సీట్లు గెలుస్తారు
ప్రజలు నిర్ణయిస్తారు అది ఎన్ని సీట్లు అనేది
అంటే మీరు గెలుస్తారని?
సార్? ఎన్నికల బరిలో ఈసారి మీరు నిలబడట్లేదు అయితే.
ప్రజలు నిర్ణయిస్తారు. ఎస్. సో ఏంటంటే ఈసారి ప్రచారం చేసి మా జగన్ గారిని సీఎం చేస్తారు.